యేసు ప్రభు విందు ప్రధాని దగ్గరికి ద్రాక్షరసం అయిన నీటిని తీసుకెళ్ళమన్నాడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం, నన్ను ఆలోచింపజేసిన సంగతి ఏంటంటే, వాళ్ళు ఎంత తెలివైన పని చేశారబ్బా అనిపించింది నాకు. బాగా వినాలి అందరూ. ఏంటి వాళ్ళు చేసిన తెలివైన పని అంటే, యేసు ప్రభుని ఆ కార్యక్రమానికి ఆహ్వానించటం వాళ్ళు చేసిన తెలివైన పని. యేసు ప్రభుని వాళ్ళు తలపెట్టుకున్న కార్యక్రమంలోనికి ఆహ్వానించటమే వాళ్ళు చేసిన తెలివైన పని. ఎంత గొప్ప కార్యం జరిగిందంటే, అక్కడ 6 రాతి బాణాల నిండా నీళ్లు నింపి నీళ్లు ద్రాక్షరసం చేశాడు. నేను అంటున్నాను, అక్కడ మెయిన్ పర్సన్ ఎవరు? విందు ప్రధాని. వానికి ఒక లీటర్ అయితేనే ఎక్కువ, 1 లీటర్ తాగుతాడేమో తాగితే. 1 లీటర్ ద్రాక్షరసం చేయొచ్చండి. నీళ్ల తొట్టి దగ్గరికి ఈ పాత్ర తీసుకొని దీన్ని ముంచుకొని తీసుకెళ్ళి ఆ విందు ప్రధానికి ఇవ్వండి అంటే, ఆ విందు ప్రధానికి ఇవ్వండి అంటే వానికి సరిపోతాయి. ఆ లీటర్ పాత్ర, 2 లీటర్ల పాత్ర చూపించి ఆ పాత్ర తీసుకొని అది ఆ నీళ్ళలో ముంచుకొని పోండి అంటే సరిపోయిద్ది. కానీ ఇక్కడ యేసుప్రభు ఏం చేశాడో తెలుసా? వాళ్ళు పోగొట్టుకున్నవన్నీ, వాళ్ళు అయిపోగొట్టుకున్నవన్నీ, వాళ్ళు ఖర్చు చేసుకున్నవన్నీ తిరిగి మళ్ళా మొత్తం వాళ్ళకి మళ్ళా సమకూడేటట్టు చేశాడండి. 6 రాతి బాణంలో ఉన్నదంతా ఖర్చు అయిపోయిందిగా. అయితే వాళ్ళు ఖర్చు చేసిందంతా తిరిగి మళ్ళా సమృద్ధిగా ఆ బాణాల నిండా నిండిపోయేటట్టు చేశాడు. అక్కడ ఆంతర్యం ఏంటంటే, ఒక 2 లీటర్లు చేసేయచ్చు, కానీ కాదు, యేసయ్య ఉంటే సమృద్ధి. ఎంత సమృద్ధి అంటే మనం ఖర్చు పెట్టిందంతా తిరిగి వచ్చింది, మళ్ళా ఫ్రెష్గా మళ్ళా ఖర్చు పెట్టుకోవడానికి సరిపోయినంత సమృద్ధి. ఎప్పుడైనా ఆలోచించారా ఈ పాయింట్ గురించి? దేవునికి స్తోత్రం కలుగును గాక.